నమస్తే అన్న, అందరికీ నమస్కారం. కువైట్ ప్రజల ఆరోగ్య విషయంలో నర్సు యొక్క విభాగం ఏదైతే ఉందో, నర్సుల విభాగం ఏదైతే ఉందో కీలక పాత్ర పోషిస్తూ ఉంటుంది. ఎందుకంటే డాక్టర్లు వైద్యం చేసినా సరే ఆ యొక్క రోగికి అన్ని పనులు చేసి పెట్టేది మాత్రం నర్సులే అని చెప్పవచ్చు. టయానికి ట్యాబ్లెట్లు ఇవ్వడం కానీ, ఇంజక్షన్లు ఇవ్వడం కానీ, సెలైన్ బాటలు పెట్టడం కానీ, ఏదైనా సరే డాక్టర్ వైద్యం చేసి వెళ్ళిన తర్వాత టైంకు మెడిసిన్ ఇవ్వాలన్నా సరే నర్సులు చాలా ఇంపార్టెంట్. కరోనా సమయంలో వీళ్ళు కానీ లేకపోతే కానీ కువైట్లో చాలా మంది చనిపోయేవారు. వివరాల్లోకి వెళితే కువైట్ ఆరోగ్య మంత్రిత్వ శాఖలోని nursing services department director doctor Iman Al Awadi గారు ఈ సంవత్సరంలో కువైట్ ఆరోగ్య మంత్రిత్వ శాఖలో సుమారు 1300 మంది మగ మరియు మహిళా నర్సులు పెరిగారని చెప్పి వెల్లడించారు. ఇది మొత్తం నర్సింగ్ సిబ్బంది సంఖ్యను పెంచిందని చెప్పేసి వివిధ దేశాలకు చెందిన సుమారు 23,000 మందికి పైగా నర్సులు కువైట్ ఆరోగ్య రంగంలో పనిచేస్తూ ఉన్నారని చెప్పేసి, మరీ ముఖ్యంగా మనం చూసుకుంటే కువైట్ నర్సింగ్ రంగంలో పనిచేస్తూ ఉన్న వారిలో భారతీయులు అత్యధికంగా ఉన్నారు. అలాగే కువైట్లో ఉన్న కువైటీ పౌరులు ఎవరైతే ఉన్నారో ఈ యొక్క నర్సింగ్ రంగంలోకి వచ్చేందుకు వాళ్ళైతే సిద్ధంగా లేరు. దీంతో 96.4% మంది కువైట్ నర్సింగ్ రంగంలో ప్రవాసులే పనిచేస్తూ ఉంటే కేవలం 3.6% మందో 3% మందో కువైటీ ప్రజలు నర్సింగ్ రంగంలో పనిచేస్తూ ఉన్నారని చెప్పి తాజా నివేదిక వెల్లడించింది. ఏది ఏవైనా సరే కువైట్లోని ఎవరైనా సరే మాకు ఆరోగ్యం బాగాలేదని చెప్పేసి హాస్పిటల్కు వచ్చినప్పుడు ఆ యొక్క రోగులకు సేవలు చేస్తూ ఉన్న ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు తెలుపుకుంటూ అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.